అరే నీలాగా ఇంకొకడు దొరికాడు రా శేఖర్, ఆడు కూడా చూస్తూ ఉంటాడు, ఆడు చూస్తూ ఉంటాడు, జానీ మాస్టర్ చూస్తూ ఉంటాడు, చిరంజీవి చూస్తూ ఉంటాడు, బాలకృష్ణ చూస్తూ ఉంటాడు, అందరూ చూస్తూ ఉంటారు, పవన్ కళ్యాణ్ కూడా చూస్తూ ఉంటాడు.
అన్నా అన్నా అన్నా.
జూనియర్ ఎన్టీఆర్ అభిమాన
Pawan Kalyan fan.
వీడు, జూనియర్ ఎన్టీఆర్ అభిమాని, నేను ఎన్టీ రామారావు వీర అభిమాని. అన్న నందమూరి తారక రామారావు తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచానికి చాటి చెప్పిన మన అన్న నందమూరి తారక రామారావు గారి వీర అభిమాని నేను. కళామ తల్లి ముద్దు బిడ్డగా నేను సినిమా ఫీల్డ్లో పెరుగుతున్నాను. ఎవరో ఒకరు జూనియర్ ఎన్టీఆర్, అరే జూనియర్ ఎన్టీఆర్ని తిడుతున్నాడు, నువ్వు ఆయన ఎందుకు రా పొగుడుతున్నావు అని అన్నారు. నాకు జూనియర్ ఎన్టీఆర్ బిడ్డలాంటి, పవన్ కళ్యాణ్ తమ్ముళ్ళు లాంటి, చిరంజీవి అన్నలాంటి. సో నాకు అందరూ ఇష్టమే, కానీ ఎవరు తప్పు చేసినా వదలను, చెప్తూ ఉంటాను. అందువల్ల ఎవరు కూడా తప్పుగా భావించకండి. సో నేను సినిమా కళాకారుడుగా, కళామ తల్లి బిడ్డగా ఇక్కడికి వచ్చాను. సో ఈ అబ్బాయిని లాక్డౌన్ సినిమా షూటింగ్ పర్మిషన్ ఇవ్వడంతో ఫస్ట్ ఈ అబ్బాయిని తీసుకెళ్ళి love subject question mark what is your life అనే సినిమాని నేను అద్భుతంగా తెర మీదకి ఎక్కించాలనుకున్నాను. సో ఈ అబ్బాయి మీద నేను ఆ సినిమా తీయడానికి మన శివ సార్కి చెప్పాను. శివ సార్ సబ్జెక్ట్ విన్న తర్వాత చాలా అద్భుతంగా ఫీల్ అయ్యారు. ఆయన రెండు మాటలు మాట్లాడతారు. సో ఈ సినిమా అయితే మన నీ పేరు?